హలో ఫ్రెండ్స్, కౌశికి వాళ్ళ మామయ్యని ఎవరో కత్తితో పోలిస్తే అది కౌశికి తీస్తూ ఉంటుంది. అందరూ వచ్చేసరికి కౌశికి కత్తి తీస్తుండేసరికి కౌశికి చంపేస్తున్నట్టు అందరికి అనిపిస్తుంది. అప్పుడు మామయ్య గారు మామయ్య గారు అంటూ కౌశికి అంటా ఉంది. అప్పుడు అందరూ వచ్చి నాన్న నాన్న అని సురేష్ తన దగ్గర కూర్చుంటే అప్పుడు కౌశికి సురేష్ తొందరగా అంబులెన్స్కి ఫోన్ చెయ్యి అని అంటుంది. అనేసరికి నాన్న చనిపోయాడు కౌశికి అని సురేష్ అంటాడు. అందరు షాక్ అయిపోతూ ఉంటారు. ఈ వైజయంతి మాత్రం ఎలా ఇరికించాలా కౌశికినని ఆలోచిస్తూ నిన్న ముందు రోజు వాళ్ళ మామయ్యతో కౌశికి నేను చంపేస్తాను, నా జోలికి వస్తే చంపేస్తాను అన్న మాటలు గుర్తుకు తెచ్చుకుంటే అమ్మి నిన్న ఏదో చంపేస్తానంటే ఏదో మాట వరుసగా అన్నావు, నిజంగానే చంపేశావు కదమ్మి అని అంటుంది. అనేసరికి జగదాత్రి కేదార్ అందరు షాక్ అయి చూస్తారు. అప్పుడు కౌశికి వాళ్ళ అత్తయ్య గారితో, అత్తయ్య గారు నేను మామయ్య గారిని చంపలేదు అత్తయ్య గారు అని అంటే ఆమె అంటుంది ఏడుస్తూ, నిన్ను మా షష్టి పూర్తికి పిలిచి నా భర్తను నేనే చంపుకున్నాను కదమ్మా అని ఏడుస్తుంటుంది. అప్పుడు కౌశికి నేను చంపలేదు అన్నట్టు ఏడుస్తూ ఉంటుంది. తర్వాత పోలీసులు వచ్చి ఈవిడ చేతిలో కత్తి ఉండడం, విక్టిమ్ని చంపుతానని అందరి ముందు పబ్లిక్గా బెదిరించడం, ఇవన్నీ చూస్తుంటే కౌశికి గారే ఆయన చంపారని ప్రైమరీ కేసులో విచారణలో తేలింది. అందుకనే కౌశికి గారిని అరెస్ట్ చేస్తున్నాను అని పోలీసు అంటాడు. అప్పుడు లేడీ పోలీసు కౌశికిని అరెస్ట్ చేస్తూ ఉంటుంది. జగదాత్రి వీళ్ళందరూ షాక్ అవుతూ ఉంటారు. మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.